Hello Anantapur, welcome back to my channel. Friends, మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, టమోటా క్రాప్ అయితే చాలా అంటే చాలా భారీ వర్షాలకు దెబ్బతిన్నటువంటి వీడియో అన్నమాట. అండ్ మూడు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం అయితే పడుతోందండి ఇక్కడ. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఎంత భారీ నష్టపడ పడుతున్నాడో ఫార్మర్ అన్న అనేది ఈ వర్షాల కారణం చేత అని చూడొచ్చు. అండ్ పడే చోట అయితే వర్షాలు పడుతున్నాయి, అండ్ అసలు వర్షం లేని ప్లేసెస్ కూడా ఉన్నాయండి. అంటే ఇలాంటి టమోటా క్రాప్స్ కానీ, వేరుశెనగ కానీ, ఆముదం కానీ, సో ఇలాంటి పంటలు అయితే చాలా వరకు ఎండిపోయే టై అంటే ఎండిపోతున్నటువంటి సిచ్యువేషన్స్ కొన్ని చోట్ల ఉన్నాయి. అండ్ అతి భారీ వర్షాలకు సో ఇలా టమోటా అనేది దెబ్బ తినేటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల. అండ్ ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక అర్షికేరి అండి, డిస్టిక్ నేమ్ వచ్చేసి Arsikere district and Banavara taluka, and farmer అన్న నేమ్ వచ్చేసి శివ. సో ఇది అండి అడ్రస్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి. త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షాలు అనేది పడుతున్న కారణం చేత ఇలా టమోటో క్రాప్ అనేది డ్యామేజ్ అయిందండి. అండ్ హెవీగా రైన్ అనేది హెవీగా వచ్చిందనమాట. హెవీ అంటే హెవీ. సో మీరే చూస్తున్నారు, ఈ వీడియోని చూస్తేనే తెలుస్తుంది. అంటే పెద్ద మొత్తంలో ఈ తోట మీద అంతా వర్షం అనేది అంటే నీళ్ళు అనేది వెళ్ళినందువలన ఈ టమోటో క్రాప్ అనేది ఈ విధంగా అయిపోయింది. సో ఏదేమైనా మంచిగా కుదుట పడాలి అంటే ఈ ఈ టమోటో క్రాప్ అనేది నిలదొక్కుకొని మంచిగా రావాలి అని నేనైతే కోరుకుంటున్నానండి. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ కొత్త టమోటా ప్లాంటేషన్ చేస్తున్నారా, పాత టమోటా తోటలు అన్నీ కూడా హెల్తీగా మంచిగా ఉన్నాయా, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారని ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.